ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు చి వెరైటీ చిత్రాన్నం చూపించబోతున్నాను. అదేంటంటే సోయాబీన్తో చిత్రాన్నం చేయ చేయొచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగో చూసేద్దామండి. మొదలు గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టేయండి ఫ్రెండ్స్. ఆ కడాయి వేడి అయిన తర్వాత ఆయిల్ వేసేయండి, ఆవాలు జీలకర్ర వేసేయండి. తర్వాత శనగపప్పు, మళ్ళీ వేరుశనగలు, మళ్ళీ ఉద్దిబేడ వేసి బాగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. క్రిస్పీగా రావాలి. తర్వాత రే ఒక నాలుగు పచ్చిమిర్చిలు కట్ కట్ చేసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుని బాగా మగ్గించండి ఫ్రెండ్స్. వీడియోలో చూస్తున్నారు కదా ఇలాగే. సో తర్వాత ఒక హాఫ్ హాఫ్ లేదా ఒక క్యారెట్ కట్ చేసుకుని వేసుకోండి చిన్నగా. బీన్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, పర్వాలేదు. తర్వాత సాల్ట్ వేసేయండి ఫ్రెండ్స్. సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గుతాయి, ఓకేనా. తర్వాత మూత తీసేసి మళ్ళీ ఇంకోసారి రిటర్న్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా రొటేట్ చేసేసి బాగా మగ్గాలి ఫ్రెండ్స్, పచ్చివాసన పోయేదాకా. ఉల్లిపాయలు కొంచెం నల్లగా ఉన్నా బాగుండదు. తర్వాత పసుపు వేయండి ఫ్రెండ్స్. వేసిన తర్వాత బాగా పసుపు పచ్చివాసన పోయేదాకా మగ్గించండి. తర్వాత ఒక రెండు నిమ్మకాయలు, మీడియం సైజు నిమ్మకాయల రసం పిండుకొని వేసేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా soyabean ఉడికించి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసేసి ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత soyabean వేసేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. బాగా కలపాలి, ఉప్పు కారం బాగా అంటాలి దానికి, ఓకేనా. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి రైస్ ముందుగా చేసి పెట్టుకుని చల్లారనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. చల్లారిన రైస్ని దాంట్లో వేసేసి బాగా చిత్రాన్నం ఎలా కలుపుతామో అలా కలుపుతాం. తర్వాత వేడి వేడి soyabean chitrannam రెడీ ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, ఓకేనా. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా వెరైటీగా వెరైటీగా ట్రై చేస్తేనే పిల్లలు బాగా తింటారు. తర్వాత గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి.